మాట్లాడండి.
ఈరోజు గల్ఫ్ శెట్టిబలజ యువసేన మరి మంచి కార్యక్రమాన్ని తలపెట్టింది. మరి ఈ కార్యక్రమానికి ముందుగా మరి ఆ వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ గ్రూపు మరి గత సంవత్సర కాలంగా అనేక కార్యక్రమాలు మరి ఒక ఏరియాలోని కాకుండా ఇంచుమించు మన రాజోలు తాలూకా ప్లస్ అమలాపురం తాలూకా ఒక డివిజన్ స్థాయిలో మరి అనేక కార్యక్రమాలని తలపెట్టింది. మరి ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు మరి పాల్గొనడానికి వాళ్ళకి ఆ దేవుడు ఆర్థికంగా మరి పరిపుష్టిని కలగచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మరి ఈవేళ మరి రాజోలు మండలం శివకోడు గ్రామంలో ఉన్నటువంటి మరి ప్రమాదవశాత్తు కాలుని కోల్పోయిన కుడిపూడి కొండయ్య గారికి మరి గల్ఫ్ శెట్టిబలజ సేన మరి 30,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకొచ్చారు. మరి వారి కుటుంబం తరపున మరి రాజోలు తాలూకా శెట్టిబలిజ సంఘం సెక్రటరీగా మరి వారందరికీ వారి గ్రూపులో ఉన్న మరి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గ్రూప్ అడ్మిన్ అయినటువంటి దొంగ శేఖర్ గారికి, అలాగే శీలం దుర్గాప్రసాద్ గారికి, అలాగే పండు గారికి, అలాగే మన సుభాష్ గారికి, మరి అలాగే చెలుబోని రాంబాబు గారికి, మరి పాఠశివ గారికి, ఇలాగే అందరికీ కూడా మరి పేరు పేరున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం మరి చాలా గర్వించదగ్గ విషయం మన జాతిలోనే. మరి నెంబర్ 1 మరి పులులు లాంటి వాళ్ళు మనకి ఈ కార్యక్రమంలో ముందుకు దూకి ఇలాంటి కార్యక్రమాల్లో మరి ముందు ఉండటం అనేది చాలా అభినందనీయమైన విషయం. మరి ప్రత్యేకమైన మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మరి పేరు మర్చిపోయాం అమలాపురం వాస్తవ్యులు అలాగే దొంగ శ్రీని గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అందరికీ కూడా. మరి నాకు ఈ మా ద్వారాగా ఈ అవకాశం కల్పించినందుకు కూడా మాకు చాలా గర్వకారంగా ఉంది ఈ విషయం. మరి మా వంతు మేము కూడా సహకారం అందిస్తామని చెప్పేసి ఆ గ్రూప్కి మరి ఈ గ్రూప్ తరఫున ఈ మీ అందరి తరఫున కూడా ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. మరి జై హింద్.
వాళ్ళ పేరు చెప్పు.